Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ మర్చిపోతున్నారు. ఇవాటి నుంచి రెగ్యులర్గా మీకు సీరియల్ అప్లోడ్ చేస్తాను. ఇక సీరియల్లోకి వెళ్తే ఆద్య సీను గురించి తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అదే సమయానికి పద్మ టీ తీసుకొని వస్తుంది. అమ్మ ఆద్య, ఈ టీ తీసుకువెయ్యి, చారు శ్రీనులకి ఇవ్వని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతుండగా అప్పుడు జానకి వచ్చి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఆద్య ఇష్టం లేకపోతే, ఆద్య నీకు నచ్చకపోతే ఆద్యను విసిగించడం మానేయ్, ఇంకొకసారి తనకి పనులు చెప్పి తనను బాధ పెట్టకు అని చెప్పేసి గట్టిగా ఇక తనకి స్పీచ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య, పోనీలే పెద్దమ్మ, టీయే కదా తీసుకెళ్ళి ఇస్తాలే అని చెప్పేసి ఆద్య అంటుంది. అది కాదు ఆద్య, నేను చెప్పేది విను అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. పోనీలే రామలక్ష్మి, టీయే కదా, నేను వెళ్ళి ఇస్తానులే అని చెప్పేసి పద్మ చేతిలో ఉన్న టీ కాస్త తీసుకొని తన రూమ్ దగ్గరికి ఆద్య వెళ్ళిపోతూ ఉంటుంది. జానకి మాట వినకుండా టీ తీసుకొని బాధతో వెళ్తూ ఉంటుంది. పర్వాలేదని చెప్పేసి ఆద్య టీ తీసుకొని వచ్చి డోరు కొడుతుండగా ఇక ఇష్టం లేని పెళ్లి జరిగిందని చెప్పేసి సీను కాస్త కింద పడుకుంటారు. బెడ్ మీద చారు పడుకుంటుంది. అలా డోర్ శబ్దం విన్న తర్వాత శోభన జరగలేదని అందరూ బయట అనుకుంటున్నారని చెప్పేసి మనసులో కంగారు పడుకుంటూ చారు పూలను చెదరగొడుతుంది. అదే సమయానికి సీను కింద పడుకున్న తర్వాత మంచం కిందికి దొర్లించి మంచం కింద పడుకోబెడుతుంది చారు. డోరు తీసిన తర్వాత చారు సీను గురించి ఆద్య అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి చూస్తున్నావు? అయినా సీను గురించా? సీను బావ అమాయకంగా కనిపిస్తాడు కానీ ఎంత చిలిపోడో అని చెప్పేసి సిగ్గుపడుకుంటూ అలా చెప్తూ ఉంటుంది. ఉదయం ఐదుకో ఆరుకో నిద్రపోయాంలే అని చెప్పేసి సిగ్గుపడుతూ చెప్తుండగా కోపంతో సీను కాస్త చారు అని చెప్పేసి పిలుస్తూ ఉండగా వస్తున్నాను బావా. అప్పుడు బాధతో టీ తీసుకొని వెనక్కి వెళ్తున్న ఆద్య సీను మాటలు వింటుంది. అసలు నేను మంచం కిందికి ఎలా వెళ్ళానని చెప్పేసి సీను చారును నిలదీస్తుండగా సీను మాటలు విన్న ఆద్య కాస్త అక్కడే ఆగిపోతుంది. ఏంటి బావా అలా అంటున్నావు? నువ్వు సాయంత్రం మంచం మీద పడుకొని అలా కింద పడ్డాం కదా బావా. నేను ఇప్పుడే కాదు, ఎప్పటికైనా, ఎప్పటికి కాదు, అసలు జన్మలో ఇక మన శోభన కాదు కదా, అసలు మన పెళ్ళి ఊహే చెప్పాను కదా జరగదని చెప్పేసి కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. సీను విన్య ఆద్య షాక్లో ఉండిపోతుంది. ఇక చారుకు కోపంగా సీను చెప్తూ ఉంటాడు, ఈ జన్మలో ఎప్పటికీ పెళ్లి జరిగిందంటే అది పెద్దల అంగీకారమే. నా మనసుకు నచ్చింది ఆద్య మాత్రమే, ఆద్య మాత్రమే నా మనసులో ఉంది. నువ్వు ఎప్పటికీ నా భార్య కాదు కదా, నా పక్కన స్థానంలో ఉండలేవు. నువ్వు ఎప్పటికీ మంచం పైనే, నేను నేలపైన చెప్పేసి ఇక చారుకు గట్టిగా చెప్తుండగా ఆద్య మాటలు విని అలాగే షాక్లో ఉండిపోతుంది. ఎప్పటికీ నా భార్య కాలేదని చెప్పేసి సీను కోపంగా బయటికి వచ్చిన తర్వాత టీ తీసుకొని వచ్చిన ఆద్యం చూసి అక్కడే ఆగిపోతాడు. ఇక కోపంగా ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. అక్కడి నుంచి కోపంగా సీను వెళ్ళిపోయిన తర్వాత చారు మాత్రం ఇక బాధపడుతూ ఉంటుంది. ఈ పెళ్లి జరిగింది కానీ బావ పక్కన స్థానం సంపాదించుకోలేకపోతున్నాను. ఈ ఆద్య ఉన్నంత వరకు నాకు ఎప్పటికైనా ఇలాగే ఉంటుంది. నేను ఆద్యను బయటికి పంపిస్తే కానీ బావ నా వశం కాడు. ఎలాగైనా ఆద్యని ఇక్కడి నుంచి పంపించేయాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది చారు. శ్రీను ఫ్రెష్ అప్ అయి ఆది గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అదే సమయానికి ఆది సీను దగ్గరికి వస్తుంది. తప్పు సీను అని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. చారు ఇప్పుడు నీ భార్య, తను బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పేసి ఆద్య సీనుకు చెప్తుండగా అప్పుడు సీను వెంటనే తను నా మనసులో లే అని నువ్వు కట్టిన తాళి మాత్రం చారు మెడలో ఉంది, అది మాత్రం మర్చిపోకు. ఎప్పటికైనా నీకు నచ్చినా నచ్చకపోయినా చారు ఈ లోకానికి నీ భార్య, అది మాత్రం మర్చిపోకు సీను అని చెప్పేసి ఆద్య నచ్చ చెప్పు ట్రై చేస్తూ ఉంటుంది. పెళ్ళి అనేది దైవ నిర్ణయం, ఇక ఆ దేవుడి నిర్ణయాన్ని గౌరవించాలి సీను అని చెప్పేసి ఆద్య చెప్తూ ఉండగా, నేను తప్పు చేసింది ఏంటంటే నువ్వే నా భార్య అనుకొని నిన్ను సంతోషంలో ఉన్నాను, నీకే తాళి కడుతున్నానని చెప్పేసి సంతోషంలో ఉండి ఇక అదే తాళి ఆద్య నా పక్కన ఉందని నేను తాళి కట్టాను, అదే అదే నేను చేసిన తప్పు. నువ్వే నా పక్కన ఉన్నావు కాబట్టే నేనే ఇక నీ భర్త అన్నట్టుగా ఊహించుకొని ఆద్య నా పక్కనుంది, నీ తాళి కట్టాను ఆద్యాన్ని మెడలో అని చెప్పేసి మనసులో అనుకొని సంతోషపడ్డాను. కానీ కట్టింది చారు మెడలో తాళి కట్టాను, కానీ చారు మాత్రం ఎప్పటికీ నా భార్య కాదు, కాలేదు అని చెప్పేసి కరకండిగా సీను చెప్తూ ఉంటా. కానీ నా పక్కన ఉంది చారు అని తెలిసి ఉంటే నేను తాళి కట్టేవాని కాదు, తెలియక చేసిన తప్పుకు నేను ఎందుకు శిక్ష పడాలని చెప్పేసి అంటుండగా అదే సమయానికి రఘురామ్ ఈ మాటలు విని షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటాడు. సీను జరిగిందంతా రఘురామ్కి చెప్పబోతుండగా అదే సమయానికి మాట వినిపించుకోకుండా రఘురామ్ సీను చెంప పగల కొడతాడు. ఇక అది కాదు మామయ్య అని చెప్పేసి సీను నచ్చ చెప్తున్న సమయంలో ఆద్య మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ బయటికి వస్తారు. అందరూ షాకే చూస్తూ ఉంటారు. అసలు చెప్పేది విను మామయ్య, నువ్వు చేస్తుంది ఏంట్రా అంటే నీకు చారు అంటే ఇష్టం లేకనే చారు మెడలో తాళి కట్టావా, పెళ్ళి అంటే ఆటలు అనుకుంటున్నావారా అని చెప్పేసి రఘురామ్ కోపంగా అంటాడు. నిజమా మామయ్య, పెళ్ళి అంటే ఆటలు కాదు, నేను చారు మెడలో తాళి కట్టింది నాకు ఆ విషయం తెలియదు. ఎందుకంటే అంతటి వరకు నేను ఆద్య ఉందనుకున్నాను, ఆద్య మెడలో తాళి కట్టాననుకున్నాను చెప్పేసి సీను మాటలు విన్న రఘురామ్కి షాక్ అయిపోతాడు. అసలు ఏం జరుగుతుంది, అసలు సీను ఏం మాట్లాడుతున్నాడని చెప్పేసి గట్టిగా అనేసరికి అప్పుడు వెంటనే పద్మ జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అన్నయ్య, వీళ్ళు చేసింది ఏంటంటే ఆద్యను చారు స్థానంలో కూర్చోపెట్టారు. ఎలాగైనా మీకు తెలియకుండా వదిన ఇద్దరి పెళ్లి చేయాలనుకుంది, కాకపోతే వాళ్ళ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. ఆద్య స్థానంలో ఇక పెళ్లి చేస్తే చారుని కిడ్నాప్ చేసి వీళ్ళు ఇదంతా చేశారు, ఇది జానకి వదిన చేయించింది, వీళ్ళందరూ కలిసి ఇలా చేశారు అని చెప్పేసి జరిగిందంతా చెప్పిన తర్వాత ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదని చెప్పేసి అంటుండగా, అన్నయ్య మీ బావగారు నన్ను బెదిరించాడు, ఎందుకంటే నా తాళి తెంచేస్తా చంపేస్తానని బెదిరించారని చెప్పేసి పద్మ పార్వతి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని జానకి షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా మీరు కావాలని చేశారు, చారుని కిడ్నాప్ చేసి ఇక మీరు అందరు కలిసి ఆద్యని కూర్చోబెట్టి నాకు తెలియకుండా పెళ్లి చేయాలనుకున్నారని చెప్పేసి కోపంగా అంటుండగా అదే సమయానికి వెంకటరమణ అంటూ ఉంటాడు, బావగారు ఇక సీనుకు చారు అంటే ఇష్టం లేదు, ఆది అంటేనే ఇష్టం, ఇక తన మనసు తెలుసుకొని ఇదంతా చేసాం బావగారు అని చెప్పేసి వెంకటరమణ చెప్తూ ఉండగా అదే సమయానికి చారు అంటుంది, అసలు నా జీవితం ఏం కావాలి, ఇప్పుడు నేను తాళి కట్టించుకున్నాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి చెప్పండి పెదనాన్నగారు అని చెప్పేసి చారు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక నిర్ణయించుకుంటాడు, ఇది పెళ్ళి పెద్దలు కుదిర్చిన పెళ్ళి, ఎప్పటికైనా ఇద్దరు ఇక మీరు సంతోషంగా ఉండాలి, ఒకవేళ నా మాటను ధిక్కరించి మీరు ఏదో చేయాలనుకుంటే నేను మాత్రం ఒప్పుకోనని చెప్పేసి రఘురాం కోపంగా అంటూ ఉంటాడు. మరోవైపేమో జానకి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నాకు తెలియకుండా నువ్వు చేసిన దానికి నీకు శిక్ష అని చెప్పేసి కోపంగా అంటూ ఉండగా అదే సమయానికి రామలక్ష్మణ, నాన్న అమ్మ తప్పేం లేదు, ఎందుకంటే ఆదికి ఇష్టమనే మేమందరం అమ్మను ఒప్పించాం, ఇద్దరి పెళ్లి జరిపించాలని చూసాము, అంతేకాని అమ్మ తప్పు లేదు నాన్న, అమ్మకు ఎలాంటి శిక్ష వేయకండి అని చెప్పేసి అంటుండగా, లేదు నాకు తెలియకుండా జానకి ఇలాంటి తప్పు చేసింది కాబట్టే ఏడు సంవత్సరాలు ఇక తనతో మాట మంచి చెడు ఏదీ లేదని చెప్పేసి వెంటనే ఏడు సంవత్సరాలు ఇక శిక్ష విధిస్తాడు. ఆ శిక్ష ఒక్కసారిగా జానకి షాక్ అయిపోతుంది. ఇక ఈ శిక్ష ఒక్కసారిగా వేసరికి పద్మ పార్వతి సంతోషంలో ఉండిపోతారు. ఇక పెద్దనాన్న ఇదంతా ఎవరు కావాలని చేయలేదు, నా వల్లే జరుగుతుంది, నేను ఇక్కడుంటే ఇదంతా జరుగుతుంది పెద్దనాన్న, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను చెప్పేసి ఇక ఆద్య అంటుంది. ఆద్య మాటలు విన్న చారు మాత్రం ఇక సంతోషపడుతూ ఉండగా ఇక ఆ మాట విని సీను షాక్ అయిపోతాడు. మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే చిన్న.